ఈ వీడియోని చూసే ముందు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుంకుమ పెట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, బొట్టు బ్రహ్మస్థానంలోనే ఎందుకు పెట్టుకోవాలి, ఏ వేలుతో బొట్టు పెట్టుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంకుమ తిలకధారణ శుభానికి సంకేతంగా చెప్తారు. సుఖశాంతులు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. కుంకుమ చాలా పవిత్రమైనది. సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక మన భారతదేశం. హిందూ సమాజానికి, హిందూ సంప్రదాయాలకు ప్రపంచ దేశాల్లో ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మన భారతదేశంలో అనేక సంప్రదాయాలను పాటిస్తూ ఉంటాము. పూర్వీకులు పెట్టిన ఆచారాలను కొట్టిపడేయకుండా ఇంకా మన భారతదేశంలో ఎంతోమంది అనుసరిస్తున్నారు. నుదుట కుంకుమ ధరించడం కూడా మన భారతదేశంలో ఆచారం. నుదుటిన కుంకుమ ధరించడం కూడా మన ఆచారమే. పెళ్ళైన ప్రతి స్త్రీ నుదుట బొట్టు పెట్టుకోవాలి. నుదుట బొట్టు పెట్టుకోవడం శుభకరం, ఐదవతనానికి సంకేతం. అందుకని స్త్రీలు ఎప్పుడూ కూడా బొట్టు పెట్టుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. స్త్రీలు నుదుటిన కుంకుమ అసలు ఎందుకు పెట్టుకోవాలి, అలాగే బ్రహ్మస్థానం అనగా రెండు కనుల బొమ్మల మధ్య కుంకుమను ఎందుకు ధరించాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. నుదుట స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకోవాలనే దాని వెనుక కారణాలు అయితే చాలానే ఉన్నాయి. పద్మపురాణం ప్రకారం చూసినట్లయితే స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుందట. ఆగ్నేయ పురాణంలో, పరమేశ్వర సాహిత్యంలో కూడా ఇదే చెప్పడం జరిగింది. కుంకుమ బొట్టు చాలా శుభదాయకంగా చెప్పబడుతుంది. కుంకుమ తిలకధారణ చేయడం ద్వారా శుభానికి సంకేతంగా చెప్పబడుతుంది. నిత్య అమ్మవారి కుంకుమ తిలకధారణగా చేసి అమ్మవారిని స్మరించుట వలన నరదిష్టి దోష నివారణ తొలగి నూతన తేజస్సు కలుగుతుందని మనకి చెప్పబడింది. సుఖశాంతులు, సఖ సౌభాగ్యాలు కలుగుతాయి. కుంకుమ తిలకధారణం చేయడం వలన మంచి జరుగుతుంది. రోజు మనం పాపిట్లో కుంకుమ బొట్టును ధరించడం వలన ముత్తైదువు స్త్రీలకు ఐదోతనం ప్రాప్తిస్తుందని చెప్పబడుతుంది. ప్రతి శరీర అవయవానికి ఒక్కో అధిదేవత ఉంటారు. నుదుటికి అధిదేవత బ్రహ్మ. పరమ పవి ప్రమాణురాలైన వేదాలు బ్రహ్మముఖ కమలం నుంచి వెలువడ్డాయి. అందుకే బొట్టు పెట్టుకోవడానికి బ్రహ్మస్థానమైన లాలాటం స్థానమైంది. బ్రహ్మస్థానమైన నుదుటిన బొట్టు పెట్టుకోవడం వలన శుభం కలుగుతుంది. చతుర్ముఖ బ్రహ్మ రంగు ఎరుపు. అందుకే బ్రహ్మస్థానమైన నుదుటిపై ఎరుపు రంగు బొట్టు ధరించాలని చెప్పబడింది. ఎరుపు రంగు వ్యాప్తిలోకి వచ్చింది. ఇందులో నిగూఢ అర్థం ఒకటి ఉంది. బొట్టు పెట్టుకోవడం వలన మెదడు ఉత్సాహంగా ఉంటుంది. నాడులన్నీ చక్కగా పనిచేయడం వలన ఏకాగ్రతని పెంపొందించుకోవచ్చు. అలాగే ఉత్సాహంగా ఉంచవచ్చు. ఏ వేలుతో బొట్టు పెట్టుకోవాలి? మధ్య వేలుతో బొట్టు పెట్టుకుంటే ఆయువు, ఉంగరపు వేలుతో బొట్టు పెట్టుకుంటే శాంతి, జ్ఞానాన్ని పొందవచ్చును. బ్రొటన వేలుతో బొట్టు పెట్టుకుంటే అభివృద్ధి కలుగుతుంది. అలాగే చూపుడు వేలుతో బొట్టు పెట్టడం వలన ఎదుటి వారి కర్మలు తొలగిపోతాయట. బొటన వేలుతో బొట్టు పెట్టుకుంటే అభివృద్ధి కలుగుతుంది. ఎదుటి వాళ్ళ బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టాలట. మధ్య వేలుతో కానీ ఉంగరపు వేలుతో కానీ ఎదుటి వాళ్ళకు బొట్టు పెడితే వాళ్ళ కర్మలు మనకి వచ్చి చేరుతాయట. అందుకనే చూపుడు వేలుతో పెట్టాలట.
ఈ ఛానల్లో రోజువారీ తిథి, వార, నక్షత్ర పంచాంగములు, పండగ రోజులు, సెలవుల గురించి తెలియజేయబడుతుంది. మీకు కనుక ఈ ఛానల్లోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంకుమను ధరించడం వలన నరదిష్టి, నరఘోష అలాగే ఆయుష్ను పెంపొందించుకోవచ్చు.